నేను ఎప్పుడు జిల్లాకు వచ్చినా ఒక పూట ప్రజలకు కలుస్తాను, ఒక పూట గ్రామాల్లోకి వెళ్ళి సమస్యలన్నీ పరిష్కరించడానికి నేను మార్గం చూపిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా చాలా చేయవలసినవి ఉన్నాయి, చాలా కార్యక్రమాలు మనకి ఛాలెంజింగ్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా చిత్తశుద్ధితో, అంకిత భావంతో చేసే కార్యక్రమం చేస్తాను. మొన్ననే టెక్కల్లో 2-3 వీధులు తిరిగాను, బాధ ఆవేదన కలుగుతుంది. సంత బొమ్మాల్లో ఒక 4-5 వీధులు తిరిగాను. అక్కడ ప్రజలు ఏ విధంగా జీవిస్తున్నారు, ఎలా బతుకుతున్నారు అని బాధ ఆవేదన కలుగుతుంది. నేను ఒకటే మాటిస్తున్నాను, మీకు చాలాసార్లు చెప్పాను, ప్రజలు మెచ్చే నాయకుడిగా ఒక ఎమ్మెల్యే అంటే ఇలాగుండాలి, ఒక ప్రజా నాయకుడు అంటే ఇలాగుండాలి. ఆ రకంగా నేను కార్యక్రమాలు చేసి అన్ని విధాల సహాయపడతానని చెప్పి తెలియజేస్తూ, ఇప్పుడు ఆఫీసర్లు బదిలీలు కూడా ఉన్నాయి. నేను వ్యక్తిగతంగా ఒక శాసనసభ్యుడిగా ప్రతి ఒక్క అధికారికి ఈ సందర్భంగా కోరుతున్నాను, జెన్యూన్గా ట్రాన్స్ఫర్స్ జరుగుతాయి. ఎవరైనా సరే చిన్న అటెండర్ నుంచి పెద్దవారి వరకు ట్రాన్స్ఫర్ల గురించి ఒక్క పైసా ఎవరికైనా సరే ఇచ్చినట్టుగా నాకు తెలిస్తే, ఎవరైనా తీసుకున్నట్టుగా తెలిస్తే తీసుకున్న వ్యక్తి ముఖం చూడను. ఇచ్చిన వాడికి జెన్యూన్గా జరిగిన ట్రాన్స్ఫర్ కూడా జరగకుండా చేస్తాను. ఎందుకంటే ఇది చెప్పవలసిన అవసరం ఉంది. నేను చాలా సందర్భాల్లో చెప్పాను, అవసరం ఉంటే 10 మందికి అడుక్కొని కార్యక్రమాలు చేస్తాను తప్ప ఎక్కడ అవినీతి అనే మాట లేకుండా, ఎక్కడ కూడా ఏ ఒక్కరికి ఇబ్బంది లేకుండా మనస వాచ కర్మన పాలన చేయాలని ఒక అంకిత భావంతో పనిచేస్తున్నాం. జిల్లా అధికారులందరికీ జిల్లా మంత్రిగా మాటిస్తున్నాను, జెన్యూన్గా న్యాయబద్ధంగా ట్రాన్స్ఫర్స్ అన్నీ చేస్తాం. ఎవరు కూడా మీరు డబ్బులు ఇవ్వడం, ఎవరో మంత్రి పేరు చెప్తారు, లేకపోతే ఎమ్మెల్యే పేరు చెప్తారు, ఎమ్మెల్యే గారితోనో మంత్రి గారితో చెప్పి నీకు పలానా దగ్గర ఏం చేస్తామని ఎవరికైనా డబ్బులు ఇచ్చినట్టు కానీ తీసుకున్నట్టు కానీ తెలిస్తే వారికి తప్పనిసరిగా పనిష్మెంట్గా చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ ప్రజలందరికీ, కార్యకర్తలందరికీ, నాయకులందరికీ కోరుతున్నాను, నన్ను సహకరించండి. మీ గౌరవాన్ని పెంచే విధంగా పనిచేస్తాను. మీ గ్రామాల్లో మీరందరూ తలెత్తుకొని తిరిగే విధంగా ప్రయత్నం చేస్తాను. మీకు ఆర్థికంగా వేరే రూపంలో నేను సహాయం చేస్తాను. ఏ ఒక్కరికి ఇబ్బంది లేకుండా అందరికీ సంతృప్తి చేయడానికి నేను దేవుణ్ణి కాదు, లేకపోతే అందరికీ సమస్యలు లేకుండా చేస్తానని చెప్పి ఏదో చేయడం కాదు. మనస వాచ కర్మన ప్రతి ఒక్కరికి న్యాయం చేయడానికి చిత్తశుద్ధితో, అంకిత భావంతో నేను పనిచేస్తానని చెప్పి తెలియజేస్తూ, మరొకసారి ప్రజానీకానికి శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం.